లాస్ట్ మంత్ మేము దీవాన్‌కి బెడ్ తీసుకున్నామండి. బావుంది.
ఆ, ఏ ఊరండి?
అయితే మేము vizag అండి. కాకపోతే మా అత్తయ్య గారు ఉండేది కొంచెం పల్లెటూరు. అంటే ఆహ్, ఒరిస్సాది స్టేట్ పర్లాకిమిడి దగ్గర. ఆమె ఏమో eighty five years old.
Okay madam.
Back pain ఉంది. మెడిసిన్స్ వాడుతున్నారు.
ఓకే.
ఆమెకి ఇప్పుడు బెడ్ కావాలి. ఎలాంటిదైతే బావుంటది? ఎంత కాస్ట్ పడుతుంది?
వాళ్ళకి రీబాండెడ్ లాటెక్స్ తీసుకోమని చెప్పండి అమ్మా. Four inches rebonded, two inch latex తీసుకోమనండి. హార్డ్గా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది.
అచ్చా! ఫోర్ ఇంచ్ రీబాండ్ సరే.
టూ ఇంచ్ లాటెక్స్ ఇది తీసుకోమనండి, బాగుంటుంది.
టూ ఇంచ్ అంటే ఆమెకి బ్యాక్ పెయిన్ కాటికి పర్వాలేదు కదా!
బా బాగుంటుందమ్మా.
ప్రాబ్లమ్ ఉండదు.
వాళ్ళు పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. అసలు ఈ పరుపు వేస్తే చాలా ఆనందపడతారు.
అదే అదే.
ఇలా తీసుకోమనండి.
అలాగే. ఎంత కాస్ట్ పడొచ్చు సార్ అది? Size six by three.
పదిహేడు వేలు పడుద్ది.
అయితే ఒకటి ఏంటంటే నా రిక్వెస్ట్, మీరు ఒక బెడ్ షీట్ ఇస్తున్నారు కదా!
పదిహేడు వేలు.
ఇది రగ్గు కంబల్‌కి. అది కాకుండా వాటర్ ప్రూఫ్ ఏమైనా ఇవ్వగలరా?
అవునమ్మా.
అది దాని బదులుగా?
ఆ, ఆ, మీరు పెట్టండి, రిక్వెస్ట్లో పెట్టండి, మార్చిస్తాం.
అలాగే. రిక్వెస్ట్ పెడతా.
పెద్దవాళ్ళు అంటున్నారు.
పెడతా. అయితే ముఖ్యంగా ఒకటి చెప్పాలి. మీ ఆఫీస్ స్టాఫ్ చాలా సూపర్‌గా పనిచేస్తారు సార్. ఆమెకు ఒకసారి చెప్పాను గూడా. ఎటువంటి అంటే ఇబ్బంది లేకుండా ఎన్ని సార్లు అడిగినా పాపం వాళ్ళు సమాధానం చెప్తారు మాకు. <chuckles> వాళ్ళకి thanks చెప్పండి మా తరపు నుంచి. Okay sir.
Okay అమ్మా, Okay.
Thank you. నమస్తే సార్. నమస్తే.
ఆ, నమస్తే.